Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, దేవి భాగవతంలోని అమ్మవారి ఒక కథను మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. అమ్మవారికి నమస్కారం చేసుకొని ఈ యొక్క కథను విందామా? పూరారవుడు రాజుగా పట్టాభిషేకం అయిన దగ్గర నుంచి ప్రజారంజకంగా పాలన చేస్తూ ఉండేవాడు పూరారవుడు. ధర్మబద్ధంగా పాలన సాగుతుండగా రాజ్యం సుభిక్షంగా ఉంది. ప్రజలు సంతోషంగా గడపసాగారు. యజ్ఞయాగాదులు కత్రువులు చేస్తూ పూరూరవుడు సమర్థవంతమైన పాలకుడిగా ముల్లోకాలలో పేరు పొందాడు. అదే సమయంలో దేవలోక అప్సరస ఊర్వశి శాపం వలన భూలోకంలో నివసిస్తూ ఉండేది. పూరారవుడి అందచందాలు, గుణగణాలు, సమర్థవంతమైన పరిపాలన గురించి విశేషాలు ఊర్వశీదేవికి తెలిసాయి. ఆమె దేశసభలో పూరారవుడు గురించి విని వరించింది. ఒకరోజు స్వర్గంలో నాట్య ప్రదర్శనలో లక్ష్మీదేవిగా నృత్యం చేస్తూ విష్ణువుని పిలవడానికి బదులు పూరారవ అని పిలిచింది. ఫలితంగా శాపం పొంది భూలోకం వచ్చి చేరింది. పూరారవుడు ఊర్వశి భూలోకంలో ఉందని తెలిసి కలిశాడు. ఇరువురి మాటలు మనసులు కలిశాయి. పూరారవుని వివాహం చేసుకుని ఉండాలంటే 3 నియమాలు పెట్టింది. మొదటిది, నెయ్యి మాత్రమే ఆహారంగా తీసుకుంటాను, వేరే ఏమీ తనకు పెట్టకూడదు. రెండవది, ఇరువురు ఏకాంతంగా కలిసే సమయాలలో వస్త్రాలు లేకుండా పూరారవుడు కనపడకూడదు. మూడవది, తన వద్ద ప్రాణంగా పెంచుకుంటున్న 2 గొర్రె పిల్లలను జాగ్రత్తగా సంరక్షణ చేస్తూ చూసుకోవాలి. ఈ 3 నియమాలలో దేనికి భంగం కలిగినా వివాహ బంధం వదిలి స్వర్గానికి వెళ్ళిపోతాను అని చెప్పింది. నిజానికి ఆ నియమాలు ఊర్వశి శాప విమోచనానికి మార్గాలట. పూరారవుడు అంగీకరించి ఆమెకు గాంధర్వ వివాహం చేసుకొని రాజ్యానికి తీసుకువస్తాడు. ఊర్వశి అందచందాలకు దాసుడై పూరారవుడు రాజధర్మం, యజ్ఞకర్మలు అన్నీ వదిలేశాడు. పరిపాలన మంత్రులపై పెట్టాడు. ఊర్వశిని విడిచి క్షణమైనా ఉండటం లేదు. ఆమె సర్వస్వం, ఆమె జీవితం. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. పూరారవుడు ఊర్వశితోనే గడపసాగాడు. ఆమెను విడిచి వెళ్ళిపోకుండా పెట్టిన 3 నియమాలు కూడా పాటిస్తున్నాడు. దేవేంద్రుడికి ఊర్వశి జ్ఞాపకం వచ్చింది. శాప విమోచనం సమయం వచ్చింది కనుక ఆమెను స్వర్గానికి తిరిగి తీసుకురావాలని నిర్ణయించుకున్నాడు. ఇద్దరు గంధర్వులను పిలిచి ఊర్వశి పూరారవుణ్ణి పెట్టిన నియమాలు భంగం కలిగించకుండా ఆదేశించాడు.
కలిగించమని ఆదేశిస్తాడు. గొర్రె పిల్లలను అపహరించండి, పూరారవుడు మాట తప్పినవాడవుతాడు, ఊర్వశి వదిలి వెళ్ళిపోతుంది అని చెప్తాడు. గంధర్వులు ఇద్దరు పూరారవుడి రాజ్యానికి వచ్చి అర్ధరాత్రి వేళ గొర్రె పిల్లలను కట్టిన తాళ్ళు విప్పి ఎత్తుకుపోతారు. గొర్రె పిల్లలు చేస్తున్న అరుపులు కలిసి నిద్రిస్తున్న ఊర్వశి పూరవులకు వినిపించాయి. ఊర్వశి పూరూరవునితో తన గొర్రె పిల్లను ఎవరో దొంగతనం చేస్తున్నారు, తీసుకుని వెళ్తున్నారేమో, వెంటనే వెళ్ళి రక్షించి తీసుకురమ్మని తొందర చేసింది. సంరక్షణ చేయలేకపోతే తాను వెళ్ళిపోతానని గట్టిగా అరుస్తుంది ఊర్వశి. గొర్రె పిల్లలను కాపాడి తేవాలి, లేదంటే ఊర్వశి వెళ్ళిపోతుంది అనే తొందరలో పూరారవుడు వస్త్రాలు ధరించకుండానే శయ్య మీద నుంచి వాటి కోసం పరిగెత్తాడు. అవి గమనించిన గంధర్వులు గొర్రె పిల్లలను వదిలి ఆకాశంలోకి ఎగిరిపోతారు. పూరారవుడు వస్త్రాలు లేకుండానే గొర్రె పిల్లలను తీసుకుని ఊర్వశి దగ్గరకు వస్తాడు. గంధర్వులు ఆకాశం నుంచి పూరారవుడిపై కాంతిని ప్రసరింపచేస్తారు. కాంతి వెలుగులో వస్త్రాలు లేని పూరారవుడిని చూసిన ఊర్వశి తను పెట్టిన నియమాలు భంగమయ్యాయి అని చెప్పి గొర్రె పిల్లలతో కలిసి అదృశ్యమయ్యి స్వర్గం చేరిపోయింది. పూరారవుడు ఎంతగానో బాధపడ్డాడు. ఊర్వశి లేకుండా ఉండలేకపోయాడు. రాజ్యం వదిలి ఊర్వశి కోసం భూమి అంతా వెతికాడు. ఊర్వశిపై విరహంతో మనిషికి చిక్కి శదలమయ్యాడు. చివరికి సరస్వతీ నదిలో తోటి అప్సరసలతో జలకాలాడుతూ కనిపించింది ఊర్వశి. దగ్గరికి వెళ్ళి కలిసి విలపించాడు. తిరిగి రమ్మని ప్రాధేయపడి బాధపడ్డాడు. ఊర్వశి పూరూరవుని వంక చూసింది. మనిషి బాగా చిక్కిపోయి అలసి నీరసంగా ఉన్నాడు. అతనితో, రాజా, ఏంటి ఈ పరిస్థితి? కలిసి ఉన్నాళ్ళు బాగానే జీవించావు కదా. ఏదీ శాశ్వతం కాదు. నాకు శాప విమోచనం అయింది. తిరిగి భూలోకం రాలేను, నీతో ఉండలేను. ఇంత మోహం ఎందుకు? ఇంత మోహం పనికిరాదు. అన్ని ధర్మాలు తెలిసిన వాడివి, రాజ్యానికి వెళ్ళి చక్కగా పరిపాలించుకో అని చెప్పి ఊర్వశి వెళ్ళిపోయింది. ఊర్వశి పూరూరవుని స్థితి చూసి జాలిపడి అతని సంవత్సరం తర్వాత తిరిగి రమ్మని, అతనితో కాపురం చేసి పుత్ర సంతానం ఇస్తానని చెప్పి పంపింది. పూరారవుడు ఆమె చెప్పినట్లు రాజ్యానికి వెళ్ళి సంవత్సరం తర్వాత వచ్చాడు. ఊర్వశి పూరూరవులకు 6 పుత్రులు జన్మించారు. వారి పేర్లు ఆయువు, శత్రాయువు, సత్యాయువు, రయుడు, జయుడు, విజయుడు. ఊర్వశి తిరిగి స్వర్గానికి వెళ్ళిపోయింది. పూరారవుడు మోహమాయ నుండి బయటకు వచ్చి ధర్మబద్ధుడై రాజ్యం చేశాడు. త్రేతాయుగానికి పూర్వం అగ్ని ఒక్కటిగా ఉండేది. ప్రణవం ఒక్కటే వేదంగా ఉండేది. సమస్త సాహిత్యం దానిలో ఉండేది. పూరారవుడు కర్మ మార్గం సులువుగా ఉండేలా ఒకటిని మూడు వేద విభాగాలుగా చేశాడు. మరణానంతరం చేసిన పుణ్యంతో స్వర్గం చేరి అక్కడ ఊర్వశితో కలిసి ఉన్నాడు. ఇక మనం శుకమహర్షి కథలోకి వెళ్తే, బృహస్పతికి గురువుగా చేసి శుకుని వ్యాసుడు ఆయన ఆశ్రమానికి పంపాడు. శుకుని బృహస్పతి ఆశ్రమంలో గురుకుల పద్ధతిలో సకల వేదాలు, వేదాంగాలు, ధర్మశాస్త్రాలు అభ్యసించాడు. చదివి పూర్తి అవ్వడంతో గురుదక్షిణ చెల్లించి వ్యాసుని ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. వ్యాసుడు కుమారుని ప్రేమగా కౌగిలించుకుని ఆశీర్వదించాడు. కుశల ప్రశ్నలు వేసి చదివిన వాటి గురించి అడిగి తెలుసుకొని ఆనందించాడు. కుమారునికి బ్రహ్మచర్యం వదిలి గృహస్థాశ్రమం స్వీకరించడానికి సమయం వచ్చింది అనుకున్నాడు. తగిన మునికన్యను చూసి శుకునికి వివాహం చేయాలని నిర్ణయించుకున్నారు. విన్నారు కదా అండి దేవి భాగవతంలోని ఊర్వశి కథ. ఈ కథను మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.